Hi friends, welcome to our channel. Sita, Jana, ఇటు టీచర్ అందరూ కూడా డౌట్ పడుతూ ఉంటారు, మహాలక్ష్మి కంగారు పడుతుంది అని చెప్పి. ఇంతలో విద్యాదేవి ఏంటి ఏదో సిగరెట్ స్మెల్ వస్తోంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పైగా అందరం ఇప్పుడే వచ్చాము, ఇంట్లో ఎవరికీ కూడా సిగరెట్ కాల్చే అలవాటు లేదు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, సిగరెట్ స్మెల్ కాదే, అది గ్యాస్ స్మెల్ లాగా ఉంది, రాజ్యం సరిగ్గా గ్యాస్ ఆఫ్ చేయలేదనుకుంటా చూడండి అని చెబుతూ ఉంటుంది. ఇది గ్యాస్ స్మెల్ కాదు, సిగరెట్ స్మెల్లే అని జన క్లారిటీగా చెప్తూ ఉంటాడు. అవును ఇది సిగరెట్ స్మెల్లే అని అనటంతో ఇక అక్కడ సిగరెట్ పీక కనిపిస్తూ ఉంటుంది మహాలక్ష్మి, కానీ దాన్ని కవర్ చేయడానికి చూస్తూ ఉంటుంది. సీత కూడా ఆ సిగరెట్ని, కాలుతున్న సిగరెట్ని కింద పడేసి ఉండటం గమనిస్తుంది. అది తీసి చూపిస్తూ ఉంటుంది. కుర్చీ మీద లైటర్ కూడా కనిపిస్తుంది. ఆ లైటర్ని కూడా అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇంట్లో ఎవరో ఇక్కడ సిగరెట్ తాగేసి పడేసి వెళ్ళిపోయారు, లైటర్ కూడా ఇక్కడే ఉంది, అంటే ఇంటికి ఎవరో వచ్చారు అని డౌట్గా చెప్తూ ఉంటుంది. జన అడుగుతూ ఉంటాడు, మహా ఎవరు వచ్చారు ఇంటికి అని అనటంతో ఎవరొచ్చారు, ఎవరు రాలేదు అని కంగారు పడుతూ ఉంటుంది. విద్యాదేవి అంటుంది, మనకంటే మహాలక్ష్మి గారు ముందే వచ్చారు కదా, మనం అందరం ఇప్పుడేగా వచ్చింది అని అనటంతో లేదు ఎవరు రాలేదు, నేను ఇక్కడే ఉన్నాను కదా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ సిగరెట్ గిరి నువ్వు తాగావా అని అడుగుతూ ఉంటుంది. గిరి అర్చన అప్పుడే వస్తారు. నేనా, నాకు అలవాటు ఎప్పుడో పోయింది, నేను ఎప్పుడో మానేశాను అని చెబుతూ ఉంటాడు. అవును మహా, ఆయనకి అలవాటు ఎప్పుడో పోయింది, మానేశారు అని చెప్తూ ఉంటుంది. కానీ కోపంగా చూస్తూ ఉంటుంది అర్చన వైపు. మహాలక్ష్మి కవర్ చేయాలి కదా అని అడుగుతూ ఉంటుంది. సాంబ తాగాడేమో అని చెబుతూ ఉంటుంది. సాంబన్న తాగితే బయట తాగుతాడు, ఇంటికొచ్చి లోపల కూర్చొని దర్జాగా తాగుతాడా? అయినా సాంబన్నకి అసలు అలవాటే లేదు, ఇది ఇంట్లో ఎవరో వచ్చారు అని చెప్తూ ఉంటుంది. లేదు ఎవరు రాలేదు, నేను ఇక్కడే ఉన్నా అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక అందరూ డౌట్ పడుతూ ఉంటారు, కొంపతీసి దొంగ వచ్చాడో ఏంటి ఇంటికి అని అర్చన చెప్తూ ఉంటుంది. నా నగలన్నీ ఎత్తుకుపోయాడో ఏంటో అని భయపడుతూ ఉంటుంది. ఇంతలో పైనుంచి గౌతమ్ ఇదంతా గమనిస్తూనే ఉంటాడు. వీళ్ళందరూ సిఐడి లాగా విచారిస్తున్నారు, వీళ్ళు మామూలు కాదు, జాతరే అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తన చెయ్యి తగిలి ఫ్లవర్ వాస్ కాస్త కింద పడిపోతుంది. అది పగిలిపోయి సౌండ్ వస్తుంది. గౌతమ్ దాక్కుంటాడు. అదుగో సౌండ్ వచ్చింది అంటే పైన ఎవరో ఉన్నారు అని విద్యాదేవి జన అంటూ ఉంటారు. ఇక మహాలక్ష్మికి కంగారు పుడుతూ ఉంటుంది.
అదిగో దొంగ పైనే ఉన్నట్టున్నాడు, వాడి పని చెప్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందరం వెళ్ళి వెతుకుదాం అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో సీత అక్కడ ఉన్న గన్ను తీసుకొస్తుంది మహాలక్ష్మిది. ఇదిగో ఈ గన్నుతో వాణ్ణి కాల్చి చంపేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. అర్చన అంటుంది, సీత వాడి దగ్గర నగలు డబ్బు ఏమైనా ఉంటే తీసేసుకో, వాణ్ణి వదలకు అని చెబుతూ ఉంటుంది. ఇక గన్ను తీసుకొని వీరనారిలాగా బయలుదేరి పైకి వెళ్తుంది. అందరూ భయపడుతూ ఉంటారు. ఇంట్లో ఆ గన్ పట్టుకొని బెదిరిస్తూ ఉంటుంది. ఎవర్రా నువ్వు, ఎక్కడున్నావు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. గౌతమ్ పరిగెత్తుతూ ఉంటాడు. ఇక వెనకాతల నుంచి చూస్తుంది సీత, వాణ్ణి తరుముతూ ఉంటుంది. గౌతమ్ ఇల్లంతా పరిగెడుతూనే ఉంటాడు. ఆ గన్తో తూటాలు పేలుస్తూ ఉంటుంది. కానీ గౌతమ్కి ఒక్కటి కూడా తగలదు. అలా వాడి వెనకాతలే పరిగెడుతూ ఉంటుంది. మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. గౌతమ్ సీతకి దొరకకూడదు, పారిపోవాలి అని కోరుకుంటూ ఉంటుంది. అందరూ కంగారు పడుతూ ఉంటారు. సీత పరిగెత్తుతూ ఉంటుంది. ఆ గౌతమ్ మాత్రం తప్పించుకొని వెనకాతల నుంచి అలా కారిడార్లోకి వెళ్ళి అక్కడి నుంచి కిందకి దూకి బయటికి పారిపోతూ ఉంటాడు. అయినా కాల్చడం ఆపదు. సీత పేలుస్తూనే ఉంటుంది. వాడి మీదకి గురి పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వాడు తప్పించుకొని పారిపోతాడు. ఇక కిందకి వచ్చాక చెప్తుంది, వాడు దొంగ సచ్చినోడు పారిపోయాడు అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది సీత. ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి, నువ్వు ఉండగా అసలు దొంగ ఎలా వచ్చాడు మహా అని అడుగుతూ ఉంటాడు జన. అంటే నేను రాకముందే వాడు వచ్చి దాక్కున్నాడేమో పైన అని చెబుతూ ఉంటుంది. గన్నిటివ్వు సీత, ఇంకొకసారి నువ్వు నా గన్ను తీసుకున్నావంటే నీకు మర్యాదగా ఉండదు అని ఆ గన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఇక అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. జన అంటాడు, ఆఫీసులో ఇందాక అక్కడ అలా జరిగింది, ఇప్పుడు ఇంటికి వస్తే ఇక్కడ కూడా మనశ్శాంతి లేదు అని తిట్టుతూ ఉంటారు. మహాలక్ష్మి వెనకాలే సీత ఫాలో అయ్యి ఇలా అంటుంది, అత్త నువ్వేదో టెన్షన్ పడుతున్నావు, ఏదో దాస్తున్నావు కదా అని అడుగుతూ ఉంటుంది. నేనేం దాస్తున్నాను, ఆ దొంగకి నాకు ఏంటి సంబంధం అని అడుగుతూ ఉంటుంది. లేదు ఏదో ఉంది, ఇప్పుడు దొరికింది కదా ఒకటి, అది పట్టుకొని ఎలాగైనా సాధిస్తా, నేను వాడు ఎవడో కనుక్కుంటా, తీగ కదిలింది కదా డొంకదానంతటదే బయటపడుతుంది అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది. మహా ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు గౌతమ్ని ఎలా ఆపేది అని చెప్పి. ఇంతలో అర్చన వచ్చి మహా మీద చెయ్యేస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. బుద్ధుందా నీకు, అసలే నేను కంగారు పడుతుంటే నువ్వు ఎందుకు వెనకాతల నుంచి వచ్చావు, నన్ను అడగకుండా నా గదిలోకి ఎందుకు వచ్చావు అని కోప్పడుతూ ఉంటుంది. ఏమైంది మహా, వాడెవడో దొంగ వస్తే నువ్వెందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది.
ఆ వేరేదిలే ఈ విషయం అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం జరిగింది అని అర్చన అడగటంతో అదేం లేదు నువ్వు వెళ్ళు అని కోప్పడుతూ ఉంటుంది. ఏ విషయమైనా నువ్వు నాకు చెప్పి తీరాల్సిందేలే మహా అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంతలో గౌతమ్ మహాకి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. తప్పించుకొని రోడ్డు మీద ఉన్నా. అసలు వాళ్ళందరూ ఎవరు, అసలు నన్ను కాల్చడానికి వచ్చిందే ఎవరు అమ్మాయి అని అడుగుతూ ఉంటాడు. నేను చెప్పాను కదా సీత అని, తనే, తను పేరుకే సీత కానీ ఝాన్సీ లక్ష్మీబాయి లాగా పరిగెడుతూ ఉంటుంది అని చెప్పటంతో అసలు వాళ్ళందరూ ఇంత టాలెంటెడ్గా ఉన్నారు. సరే కానీ నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నేను మహాలక్ష్మి the great Mahalakshmi కొడుకునయ్యుండి నేను ఎవరో ఇంట్లో ఉండాలా, వీల్లేదు, నేను ఇంక నుంచి అక్కడే ఉంటాను, నువ్వు ఎక్కడుంటే అక్కడే అని బెదిరిస్తూ ఉంటాడు. ప్లీజ్ గౌతమ్, ఈ ఇంట్లో వాళ్ళ గురించి చూసావు కదా, వీళ్ళు మామూలు కాదు, ఇప్పుడు నువ్వు వస్తే ఎవ్వరికి ఒప్పుకోరు, ప్లీజ్ గౌతమ్ కొద్ది రోజులు నువ్వు నా కొడుకువని తెలియకూడదు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. కుదరదు, నేను ఎవరింట్లోనూ ఉండను, 1 వీక్ నీకు టైం ఇస్తున్నాను, ఈ 1 వీక్లో ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వు నన్ను ఆ ఇంటికి గ్రాండ్ welcome చెప్పి తీసుకువెళ్లాల్సిందే అని బెదిరించి ఫోన్ పెట్టేస్తాడు. ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఏం చేయాలి అని చెప్పి. ఇక అక్కడ సీత ఆలోచిస్తూ బట్టలు మడత పెడుతూ ఉంటుంది. రామ్ వచ్చి ఏంటి సీత అంత పరిజ్ఞానంగా ఏంటి అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆ దొంగ గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. అవును మామ, ఈ ఇంట్లో ఏదో జరుగుతోంది, మీ పిన్నికి అంతా తెలుసు, కానీ మీ పిన్ని ఏదో దాస్తుంది అని అనటంతో మళ్ళీ గొడవ మొదలు పెట్టావా, అయితే విద్యాదేవి టీచర్తో గొడవ పడతావు, లేకపోతే ఇక్కడ మా పిన్నితో గొడవ పడతావు, నీకు గొడవలు పడటమేనా, మన గురించి ఏం ఆలోచించవా అని అడుగుతూ ఉంటాడు. ఏముంది మామ మన గురించి ఆలోచించటానికి అని అడుగుతూ ఉంటుంది. ఏముందా, మనకేం పెళ్ళయ్యి 25 ఏళ్ళు అవ్వలేదు సీత, ఫస్ట్ నైట్ కూడా ఈ మధ్యనే జరిగింది, కాబట్టి నువ్వు ముద్దు ముచ్చట మన గురించి ఆలోచించాలి కదా అని అడుగుతూ ఉంటాడు. సిగ్గుపడుతూ ఉంటుంది సీత. మనం బయటకెళ్ళి స్పెండ్ చేసే ఎంత రోజులైంది, కాబట్టి మనం ఈరోజు బయటకు వెళ్దాం అని అడుగుతూ ఉంటాడు. ఎక్కడికి మామ అని అడుగుతూ ఉంటుంది. ఒక సర్ప్రైజ్ నీకు, తొందరగా రెడీ అవ్వు, మనిద్దరం కలిసి రెడీ అవుదామా అని రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక సీతని రామ్ ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఏం చేస్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.